హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Gurusala Aruna Satheesh. చాలా రోజుల తర్వాత ఇవాళ ఊరెళ్తున్నామండి. ఇవాళ మా అక్క వాళ్ళది గృహప్రవేశం ఉందండి. దగ్గర దగ్గర మేము బయటికి వెళ్ళి 1 ఇయర్ అవుతుందండి. ఈయనకి హెల్త్ ఇష్యూ రావడం వల్ల డయాలసిస్ కదా అండి, ఎటు వెళ్ళలేము, ఇంటికే పరిమితం అయిపోయినామండి. వీక్లీ 3 టైమ్స్ హాస్పిటల్కి వెళ్ళడము రావడము, ఎటు వెళ్ళలేం కదా అండి. ఇవాళ కూడా మార్నింగ్ డయాలసిస్ నైట్ అయిందండి. మార్నింగ్ కొంచెం లేటుగా లేచి రెస్ట్ తీసుకొని కొంచెం రెడీ అయ్యి ఇప్పుడు బయలుదేరినామండి ఊరికి. పలమనేరు అండి. మా అక్క వాళ్ళు ఇద్దరు అక్క వాళ్ళు ఉంటారండి నాకు, సేమ్ ఒకే ఊర్లో ఉంటారండి ఇద్దరు. ఆ ఊరికి బయలుదేరుతున్నామండి మేము ఇప్పుడు. ఒకప్పుడు బాగా వెళ్ళే వాళ్ళమండి వాళ్ళ ఊరికి. ఎప్పుడు హాలిడేస్ వచ్చినా ఎప్పుడు ఫెస్టివల్స్ వచ్చినా మేము పలమనేరులోనే వెళ్తూ ఉన్నామండి. ఈయనకి హెల్త్ ప్రాబ్లం రావడం వల్ల ఎటు వెళ్ళలేక ఇంటికే పరిమితం అయిపోయినాము. ఇంకా గృహప్రవేశం కదా అండి, మరి మా అక్క వాళ్ళంటే మా ఆయనకి కూడా బాగా ఇష్టం అండి. ఆడికి వెళ్తే కొంచెం ఫ్రెష్గా ఉంటాడు, చుట్టాలందరూ వస్తారు, అందరినీ చూసినట్టు ఉంటుందని ఇంకా బయలుదేరేస్తున్నామండి. నా వీడియోలు కనుక మీకు అందరికీ నచ్చితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోలు షేర్ చేస్తానండి. ఇంకా అది గృహప్రవేశం వీడియో కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, అందరూ చూడండి. ఈ వీడియోలోనే తర్వాత రోజు బర్త్డే కూడా ఉంటుందండి.
1 అవర్కి మళ్ళీ మాసిపోతుందిలే అబ్బా.
ఆ వీడియో కూడా గృహప్రవేశం వీడియో మొత్తం కలిపి సెండ్ చేస్తానండి.
పడలా డోరు. ఈ మరకలంతా ఏంది? ముందుకొస్తేనే ఇక్కడంతా ఎక్కను కాదే.
ఐస్ క్రీమ్ తొందరగా తొందరగా కారిపోతుంది.
కారిపోతుందా?
మరి
అది కారిపోక ముందే తినేస్తా.
కారిపోతుంది. ఆహా, మన ఫ్రిడ్జ్లో పడితే ఎంత ఐస్ క్రీమ్ వచ్చి గడ్డ కట్టిపోతుంది. అందుకే జ్యూస్ అయితే చల్లగా అయితే మొత్తం వేడిగా అయిపోతే మనం కానీ తాగొచ్చు, అప్పుడు ఇంకా బాగుంటుంది.
మనం వెళ్ళే లోపల 4 అవుతుందా?
ఆయనకి జ్యూస్ కొని.
ఇప్పుడు మధ్యాహ్నం టైం అండి, అందుకే లంచ్ చేయడానికి హోటల్కి వెళ్ళినామండి. ఇక్కడ బిర్యానీ వాళ్ళకి వెళ్ళినామండి. కానీ మా అబ్బాయికి పన్నీరు బటర్ మసాలా కావాలని అడిగినాడండి. కానీ ఆ హోటల్లో ఓన్లీ బిర్యానీ అవే ఉన్నాయి, ఈ రోటీ కర్రీస్ ఇవేం లేవనేసినారండి. మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ అవుతున్నామండి. వాడు ఒప్పుకోలేదండి, పన్నీరే కావాలని అడుగుతున్నాడు. నెక్స్ట్ అక్కడి నుంచి హైవే ఎక్కేసినామని. ఇది బెంగళూరు హైవే అండి, తిరుపతి నుంచి. ఒకప్పుడు ఈ హైవే చుట్టుపక్కల ఏం కానీ ఉండేది కదండి, మొత్తం కంప చెట్లే ఉంటున్నాయండి. ఇప్పుడు బాగా డెవలప్ అయిపోయిందండి.
బాగా కాస్ట్ కూడా హై కాస్ట్ అయినాయండి. ఇటుపక్క వెంచర్స్ కూడా బాగా పడుతున్నాయి. ఇక్కడ నుంచి నెక్స్ట్ మా అబ్బాయికి ఫుడ్ యాడ దొరుకుతుంది, పన్నీరు రోటీ కర్రీ యాడ దొరుకుతుంది అని వెళ్తున్నామండి. భలే మొండోడండి, ఏది కావాలంటే అదే తినాలండి. నెక్స్ట్ మధ్యలో వేరే హోటల్ ఒకటి కనపడ్డదండి, అక్కడికి వెళ్తున్నామండి ఇప్పుడు. నందిని అండి, హైవే పక్కన ఉంటుంది ఈ హోటలు. హోటల్ ఏం పైనకి బాగానే ఉందండి, వెళ్తున్నామండి. ఇక్కడ చూడండి వెంకటేశ్వర స్వామి అండి, ఎంత అందంగా ఉందో అండి. తిరుపతిలో ఆల్మోస్ట్ అన్ని ప్లేసుల్లో ఈయన ఉంటాడండి. నందిని పేరు బాగానే విన్నానండి ఈ హోటలు, కానీ ఇక్కడ వచ్చి ఆర్డర్ చేసినాక మా అబ్బాయి అప్సెట్ అయినాడండి. ఇక్కడ రోటీ కర్రీ, పన్నీరు, బటర్ నాను ఆర్డర్ చేసినాడండి. ఇక్కడ పాపం ఇక్కడ కూడా వాళ్ళు లేదనేసినారండి, అప్సెట్ అయినాడండి. లాస్ట్కి ఫ్రైడ్ రైస్, గోబీ రైస్తో సరిపెట్టేసినామండి. వీడు అలిగి కొద్దిగా తిని కొద్దిగా తినలేదండి. ఇక్కడ నుంచి హైవే ఎక్కేసినామండి. ఇది రెండు కొండలు చీల్చి రోడ్ వేసినారండి. చాలా పెద్ద హైవే అండి, భలే ఉంటుందండి. తిరుపతి నుంచి చిత్తూరు వరకు కనెక్షన్ అండి ఈ రోడ్డు. తర్వాత బెంగళూరు హైవేలోకి కనెక్ట్ అవుతుందండి ఈ రోడ్డు. బెంగళూరు హైవే రోడ్డు కొంచెం చిన్నగా ఉంటుంది కానీ తిరుపతి చిత్తూరు హైవే చాలా పెద్దదండి. మినిమం 7-8 వెహికల్స్ వెళ్ళొచ్చునండి ఒకేసారి, అంత పెద్ద వెహికల్ రోడ్స్ అండి ఇవంతా. ఈ రెండు కొండలను చీల్చి వేసినారండి. ఈ రోడ్ వేసేటప్పటి నుంచి మేము చూస్తూ ఉండేవాళ్ళమండి, ఈ రోడ్ ఎట్లా వేస్తారు, ఇంత కొండ ఉందనేసి అండి. కొండ మొత్తం చల్లా చెదరు చేసి మంచిగా రోడ్ వేసేసినారండి. చాలా బాగుంటుందండి ఈ హైవే వచ్చి. ఈ హైవే నుంచి ఇంక నెక్స్ట్ పలమనేరు నుంచి బెంగళూరు వెళ్ళే రోడ్లోనే పలమనేరు వస్తుందండి. పలమనేరు దాటుకున్నాక విలేజ్ అండి, మా అక్క వాళ్ళది పల్లెటూరు అండి. నార్మల్ రోడే అండి ఇది. ఒక 3 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాల్సి ఉంటుందండి. మాకు మా ఆయనకి బాగా ఇష్టమైన ఊరు ఏదన్నా ఉందంటే అండి అది ఫస్ట్ మా అక్క వాళ్ళ ఊరే అండి. మా అక్క వాళ్ళని ఇద్దరు అన్నదమ్ములకి ఇచ్చి పెళ్లి చేసినారండి. చాలా బాగుంటారండి వాళ్ళు. వాళ్ళు కూడా బాగా చూసుకుంటారండి అందరినీ. ఫస్ట్ మనుషులకి బాగా వాల్యూ ఇస్తారండి వాళ్ళు. ఇంకా నాకు పుట్టిల్లు తర్వాత పుట్టిల్లు అండి అది. వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడనండి, కొంచెం సెన్సిటివ్ అయిపోతానండి నేను వాళ్ళ విషయాల్లో మాట్లాడడానికి. బాగా చూసుకుంటారండి నన్ను, మా హస్బెండ్ని. ఈయనకి హెల్త్ బాగాలేనప్పుడు ఎవరన్నా ముందుకు వచ్చినారంటే అది నా ఫ్యామిలీ అండి. బాగా చూసుకున్నారండి. మా అక్క పిల్లోళ్ళు కానీ మా బావాళ్ళు కానీ వెంటనే రియాక్ట్ అవ్వడం కానీ, డబ్బుల విషయంలో కానీ, ఇంత దూరం మేము జాబ్ లేకపోయినా హెల్త్ ప్రాబ్లం ఉన్నా లాక్కొని వస్తున్నామంటే కారణం వాళ్ళే అండి. అందరూ వదిలేసినా వాళ్ళు ఇంకా వదలలేదండి మమ్మల్ని. మేము వాళ్ళు ఉన్నారనే హోప్తోనే బండి ఇంకా నడుస్తుందండి మాది. ఊరండి చాలా బాగుంటుందండి, పెద్ద ఊరండి ఇది. బాగా మాట్లాడాలనుకుంటున్నాను కానీ ఎందుకో కొంచెం లోపల పెయిన్ వల్ల అంతగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నానండి మీకు.
లెక్కలేనన్ని సార్లు వచ్చి ఉంటామండి మేము ఈ ఊరికి. చిన్న ఫెస్టివల్ అయినా, సండే అయినా మాకు ఫస్ట్ ఫోన్ వచ్చేది, ఏం చేస్తారు రండి ఊరికి, అక్కడ బోర్ కొడుతుంది కదా అనేవాళ్ళండి. ఇంకా బెంగళూరుకి వచ్చినాక హనుమకొండలో ఉన్నప్పుడు కూడా మేము వచ్చేవాళ్ళమండి ఇక్కడికి. ఏ ఊర్లో ఉన్నా ఈ ఊరికి మాత్రం కంపల్సరీ వచ్చేవాళ్ళమండి. బాగుంటుందండి ఈ ఊరు కూడా, పల్లెటూరు అండి అయితే.
ఆ? నన్ను చూడరా ఈడ. ఏ స్కూల్ నువ్వు?
మీరంతా కొయ్ కొయ్ పాట డాన్స్ చేయండి.
రేయ్, మీ తాతను పాట పాడమనండి. ఆ? ఎవరు? ఆ? ఆ? శ్రీగాడు తనీజ్ గారిని చూసి, వస్తున్నాం సంక్రాంతికి మూవీలో వాడు ఉన్నాడు కదా, వాడిని చూసినప్పుడంతా వీడు తనీజ్ గారిలా ఉన్నాడు కదా అని చెప్తాడు. ఏ వస్తాది మౌని. నా పోలీలు చేసేది తెలినప్పుడు ఎందుకు ఒప్పుకున్నావు నా డ్యూటీయే? పోలీలు చేసేటప్పుడు తెలినప్పుడు ఎందుకు ఒప్పుకున్నావు? ఆ?
ఇప్పుడు దాంట్లోకి బెల్లం వేసి కరగబెట్టాలి కదా.
దీంట్లోకి?
ఆయనకు తెలుసు కానీ బెల్లం ఇంక ఎట్లా వేసి రుబ్బేదినా?
అట్టే రుబ్బాను.
ఎట్లా?
పప్పు వేసి రుబ్బాను.
అవి చెడిపోతాయి.
ఉడికినీళ్ళు వేసి కరగబెడతారా? ఉడికినీళ్ళ?
బెల్లము పప్పు రుబ్బేసి బుజ్జ, తర్వాత ఈ డబర్లాకేసి మొత్తం వేడి చేసినారనుకో గట్టిగా అయిపోతుంది. ఎన్ని రోజులైనా పూర్ణం ఉంటుంది.
అట్లా కాదు. దీన్ని స్టవ్ పైన పెట్టి బెల్లం వేసి కరగబెట్టేస్తారు. పాకెత్తి దాంట్లో పప్పు పోస్తారు. మళ్ళీ ఎత్తుకొని రుబ్బేది. అవి చెడిపోకుండా ఉంటాయి. వాళ్ళు ఏం రాలేదే
ఏం పప్పునా ఇదే? కందిపప్పు వేసినారా? సాంబార్కా? నైట్కా?
అది పచ్చని ఉడకబెట్టేసి.
రా, రా. అయ్యో, వేడి తల్లి. మిమ్మల్ని అందరినీ లోపల రూమ్లో వేసి బీగం వేసేవాలి. ఏం సాంబార్కినా?
వంకాయ, మునక్కాయ, ముల్లంగి.
బీన్స్ రేపటికా?
రేపు తాలింపు.
రేపు ఏమేమి వంటలునా?
మొత్తం బిర్యానీ, కరివేపాకు రైస్, రైసు, సాంబార్, రసం, కుర్మా, తాలింపులు రెండు, చిప్స్, స్వీట్ సేవరి, రైతా, మజ్జిగ, అరటిపండు.
అన్నీ తినడానికేనా?
ఆ?
పొద్దున్నేకి పొంగలా? మేమంతా ఏం తినాలి?
ఇదే.
ఆ?
వాళ్ళు టిఫిన్ పెట్టరంట.
నా పొంగలన్నా చేయనా మాక?
వాళ్ళు చేస్తారు.
ఆ? నా మీ పొంగల్ బాగుంటుందనా? కొంచెం పొంగల్ చేసి మా వరకు చట్నీ చేసి ఇచ్చేయండి. కానీ తెలీదే. పొద్దున్నేదే, మధ్యాహ్నం కూడా పొద్దున్నే పొంగల్ చేసి పడేయండి.
ఒక 2 కేజీలు టిఫిన్ టైంకి భోజనాలు రెడీ అయిపోతాయి.
కానీ అది అప్పుడు తిని మళ్ళీ మేము మధ్యాహ్నం మళ్ళీ తినాలి కదా.
మళ్ళీ అది ఇబ్బంది కదా.
మధ్యాహ్నం వచ్చే వాళ్ళకైతే ఓకే. ఇక్కడ చూసే ఇల్లు వచ్చి పాత ఇల్లు అండి. అది మా పెద్దక్క వాళ్ళ ఇల్లు అండి. కానీ ఆ ఇల్లు అంటే కూడా భలే ఇష్టం అండి, భలే కంఫర్ట్గా ఉంటుందండి. ఈ ఇల్లు వచ్చి మా చిన్నక్క వాళ్ళ ఇల్లు అండి. ఇక్కడంతా ఆవులు కట్టేసుకుంటారండి, వీళ్ళకి ఆవులు కూడా ఉంటాయండి. ఇప్పుడు ఈడ చూసే ఇల్లే కొత్త ఇల్లు అండి. చాలా పెద్ద ఇల్లు, చాలా బాగుంటుంది. రోడ్డు అంటే ఊర్లోనే రోడ్డు పక్కకు ఉంటుందండి. ఇది బాగా పల్లెటూరు అండి, అందంగా ఉంటుందండి. ఇది పలమనేరు నుంచి మళ్ళీ ఒక 5-6 కిలోమీటర్ లోపలికి వెళ్ళాలండి. తిరుపతిలో బాగా వేడి ఉంటుంది, ఈ ఊరు చాలా చల్లగా ఉంటుందండి. వాళ్ళు ఇక్కడికి వస్తే తట్టుకోలేరండి ఈ ఎండలకి, అంత వేడి ఉంటుంది తిరుపతి. ఈ ఊరు అంతా కూల్ ఉంటుందండి. మొత్తం బెంగళూరు వాతావరణం అండి. వీళ్ళు కర్ణాటక బార్డర్ వేరే. ఇంటి ముందర అండి బాగుందండి ప్లేస్ కూడా. ఇక్కడ మంచిగా పందిలేసి మొత్తం డెకరేషన్ అంతా రెడీ చేసి.
కింద ఉద్దంతా సరిపోతుంది.
సైడ్లో.
వాళ్ళే కడతారులే వచ్చి. ఏడికి పోతారు?
అంత పెద్ద దారమా? సన్న దారం ఎత్తుకోండి.
వాళ్ళు తీసుకొచ్చినారు చూడు. ఎన్ని దారాలు వచ్చిందా?
ఎంచా
ఆయన తెచ్చినాడు అప్పుడే ఒక కట్ట.
ఆడ పందిలేయాలని తెలీదా నీకు? అక్కడ ఈడ బాగా పందిలేయాలి, అక్కడ పందిలేయాలని తెలీదా? పైన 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 తిరుగుతున్నావు నువ్వు. అవును, నువ్వు అసలు చేసినావా? నిజం చెప్పునా?
ఏంటి ఫ్లాట్ బాగాలేదయ్యా. దీన్ని ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ ఆ ప్లేస్లో పెట్టే తిప్పేయండి అసలు.
ఇది షామిని అట్లా పెట్టిండ చిన్న ఎంత మెంటల్ పని.
ఇది చూడే ఈ సామాన్ దీన్ని ఏం చేయాలంటే అట్లా తిప్పిండాలయ్యా.
మనకేం తెలుసు?
ఇది ఎంత పొడుగుందో అంత పొడుగుకి ఈ ఎడ్జ్ నుంచి ఆ ఎడ్జ్కి వేసి దాన్ని అట్లా వదిలేసి ఉంటే ఆడ ఈ సప్రం ఆడేసుకొని ఉంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు పోయిన ఉంటే వీళ్ళు తెలిసింది.
ఉన్నీలేనా, బానే ఉంది.
ఇది కవరప్ చేసినారు.
ఇదే వేసినారు ఈడ.
దీన్ని ఎత్తి ఆవకి వెళ్ళిపోయింది.
తెలిసిన వాళ్ళు చెప్పాలి కదా.
మేము లేదులే, మేము ఉచిత సలహాలు ఇస్తున్నాం.
మేము చెప్తానే ఉన్నాం, వినలేదు ఆడ.
రే రే ఉండరా, టాయిలెట్ పోసుకున్నావా? టాయిలెట్ పోసుకున్నా.
ఏ తాత దగ్గరంట పోయి టాయిలెట్.
ఏ టాయిలెట్ పోసుకున్నావురా?
అని ఇంకొక బకెట్ నీళ్ళు పట్టుకురాబా. ఇవన్నీ ముందే కదా నరేష చేసుకోవాలి, ముందే ఎందుకు చేసుకోలే ఇదంతా?
టైం సరిపోలేదు లేబ్బా.
అది కాదు, తుడిచేస్తుంది తుడిచేస్తుంది అంతా.
మొత్తం ఉంది, మొత్తం దుమ్ముంది.
గ్రానైట్ వర్క్ నిన్న మీ అక్క చెప్పలేదా? నిన్న మొన్న వచ్చి చేసినారు అనేసి. నైట్ డోర్ల వర్క్ నైట్ చేసినారంట.
ఇదిగో చిన్న చిన్న వర్కులకి రావట్లేదు, ఫోన్ చేసి ఫోన్ చేసి అడుక్కోలేకపోతున్నాను.
అంతే నరేష్, ఒకసారి పోయినారంటే వాళ్ళని అడుక్కోవాలి మళ్ళీ వచ్చేంత వరకు.
నరేష, ఈ పెద్ద మనిషి ఏమో గృహప్రవేశప్పుడు మరి అందరికి చెప్పేసినాడు. వుడ్ వర్క్ ఆ రోజే, డోర్లు బీకిచ్చారు ఆ రోజే. వచ్చి చూస్తే గందరగోళం. నేను, గీత, రెడ్డి గారు, బుజ్జి, బ్యాంక్ కొడుకు, మేమే నరేష మొత్తం క్లీన్ చేసిందే. దుమ్ము ఇదైనా శుభ్రంగా ఉంది, అది మొత్తం దుమ్ము.
ఇది చూడే శాండ్లర్
ఆ మేస్త్రి నేను క్లీన్ చేపిస్తానని హ్యాండ్ ఇచ్చేసాడు.
హ్యాండ్ ఇచ్చేసి.
అంతే కదా.
ఇది ఎంటీ హౌస్ అండి. ఈ హౌస్ గృహప్రవేశానికి మేము వెళ్ళినాము. చాలా బాగుందండి ఇల్లు అయితే. ఇప్పుడు ఈ జనరేషన్కి తగ్గట్టుగా ఉంది హౌస్. విలేజ్లో ఈ ఇల్లు చూస్తే ఎవరైనా చాలా బాగుందని అంటారండి. ఇది బాగా సిటీ మోడల్ హౌస్ లాగా ఉంటుందండి ఇల్లు వచ్చి. ఈ ఇంట్లో హైలైట్ ఓపెన్ కిచెన్ అండి. టీవీ యూనిట్ కానీ ప్రతి ఒక్కటి బాగా డిఫరెంట్గా బాగా స్టైలిష్గా ఉందండి ఇల్లు అయితే. ఇక్కడ క్లీన్ చేసే పాప వచ్చి మా అక్క మనోరాలండి, ఆడుకుంటున్నారండి. మా పిల్లలు వచ్చి ఇంకా వెళ్ళినప్పటి నుంచి ఆటలే అండి, ఫుడ్ కూడా తినకుండా ఆడినారండి. కిచెన్ చూడండి, చాలా స్టైల్గా చాలా లుక్ కూడా చాలా బాగుందండి. వైట్ కబోర్డ్స్, వైట్ ప్లాట్ఫాము బాగుందండి కిచెన్ వచ్చి. ఈ వైట్ ప్లాట్ఫాము అందరూ కష్టం మెయింటైన్ చేయనంటారని ఏం కాదండి, చాలా కంఫర్ట్గా ఉంటుందండి మెయింటైన్ చేయడానికి కూడా. నేను వాడుతున్నాను కదా అండి. లుక్ వైజు బాగుంటుంది. ఏమన్నా మరకబడినా అబ్బా కిచెన్ ప్లాట్ఫామ్ బాగుండాలని మనమే క్లీన్ చేస్తామండి. అదే వేరే కలర్ అయితే ఆ ఉన్నీలే అని వదిలిపెట్టేస్తాం మనం. బాగుంది హౌస్ కూడా చాలా పెద్దదండి. ఇంటి ముందర ప్లేస్ వచ్చి ఒక ఫంక్షన్ హాల్ ఉన్నంత ప్లేస్ ఉందండి. సతీష్కి కూడా బాగా ఇల్లులు పిచ్చి ఉంటుందండి, వచ్చి మొత్తం చెక్ చేస్తున్నాడండి. మా ఇంట్లో కూడా ప్రతి ఒక్కటి సతీషే డిసైడ్ చేసినాడండి, ఇట్లా బాగుంటుంది అట్లా బాగుంటుందని. బాగా ఇంట్రెస్ట్ అండి ఈయనకి. ఆ ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళినా ఎక్కడ కొత్త కొత్త ఇండ్లు కడుతున్నారో ఈయన చూసి వచ్చి నెక్స్ట్ టైం నన్ను తీసుకెళ్ళేవాడండి. చూడు ఈ ఇల్లు బాగుంది, ఈ డిజైన్ బాగుంది, ఓ మస్తు ఇల్లులు చూపించేసినాడండి. ఎక్కడ ఇల్లులు కడతా అంటే అక్కడికంతా ఓపికగా తీసుకెళ్తాడండి.
కర్నూలు కడపలో అయితే చాలా బాగుంటాయండి ఇండ్లు, కానీ రెంట్లు కూడా ఆడ భలే ఉంటాయండి. సిటీ కన్నా ఎక్కువ ఉంటాయండి రెంట్లు వచ్చి కడపలో కానీ కర్నూలులో కానీ. బెంగళూరులోనే రెంట్లు రీజనబుల్ అనిపిస్తుందండి మాకైతే. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఈ పెద్ద బెడ్రూమ్ అండి. డ్రెస్సింగ్ టేబుల్ చూడండి, వుడ్తోనే చేయించేసిందండి. మా అమ్మాయికి తెలివి ఎక్కువ అండి. కబోర్డ్స్ కానీ అంతా బాగా పెట్టించుకున్నదండి. ఈ జనరేషన్కి తగ్గట్టు బాగుందండి ఇల్లు అయితే. చూడండి, ఇక్కడ ఒక టీవీ కాదండి, మామూలుగా ల్యాప్టాప్ ఉన్నా కానీ సిస్టమ్ పెట్టుకొని వర్క్ చేసుకోవడానికి టేబుల్ లాగానే ముందే అరేంజ్ చేసి పెట్టుకున్నదండి. పెద్ద హాల్ అండి. ఓ ఎల్ షేప్ పెద్ద సోఫా వేయచ్చును, ఒక 2 సోఫాలు వేయాలండి ఈ హాల్లో, ఒకటి వేస్తే కూడా కుదరదండి, అంత పెద్ద హాలు. పూజ గది అండి. మెయిన్ పూజ గది డోర్లు అయితే చాలా బాగున్నాయండి. పూజ గది మొత్తం వైటే అండి. ఇంకా కొంచెం డెకరేషన్ చేసినాం అనుకో పూజ గది చాలా బాగుంటుందండి. ఇంకొక చిన్న బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. సేమ్ దీనికి కూడా మిర్రరు వుడ్తోనే చేయించేసిందండి. ఫిక్స్డ్ అండి గోడకే, ఇంకా దాన్ని తీసే పని ఉండదండి, తీయలేమండి, ఫిక్స్ చేసేసినారు. బాగుందండి వుడ్ వర్క్ కానీ ఇంటీరియర్ డిజైన్ కానీ సింపుల్గా క్లాసీ లుక్ ఉందండి ఇల్లు వచ్చి. ఎక్కడ కానీ కచ్చర కచ్చరగా ఏం లేదండి, బాగా స్టైలిష్గా ఉందండి. మెయిన్ ఈ కిచెన్ యూనిట్ వాళ్ళు పార్టీషను చాలా హైలైట్ అయిపోయిందండి ఇంటికి ఇది వచ్చి. ఈ శాండ్ లేయర్ చూడండి, నాకు భలే నచ్చిందండి. నాకు ఇలా డిఫరెంట్గా స్టైల్ స్టైల్గా అనేటివి భలే ఇష్టపడతానండి నేను కూడా. బాగుందండి, ఎక్కడ కానీ ఓవర్గా ఏం లేదండి. ఓ నైస్ లుక్ ఉందండి ఇల్లు మొత్తము. ఈ వాళ్ళకంతా అర్ధం గ్రానైట్ వేసినారు కదండి, ఇది మా పెద్ద బావ ఐడియా అండి. పిల్లోళ్ళు ఎక్కువ అండి, మా పిల్లోళ్ళు వాళ్ళ మనవరాళ్ళు వాళ్ళు చాలా మంది వెళ్తామండి మేము ఈ ఇంటికి వెళ్తే. పిల్లోళ్ళు ఒక 10 మంది అవుతామండి. ఇంకా ఇంతమంది వెళ్తాం కాబట్టి గోడలంతా ఏం మాయవండి. ఇప్పుడు మొత్తం హాల్ మొత్తం దగ్గర దగ్గర 7 ఫీట్ వరకు గ్రానైట్ వేసినారండి. బయట ఎంటీ ప్లేస్ చూడండి ఎంత ఉందో అండి. అబ్బాయి ఇంత పెద్ద ప్లేస్ కానీ నాకు వదులుతాయండి, బృందావన గార్డెన్ పెట్టేస్తానేమోనండి నేనైతే.
పెట్టేవాడికి.
ఇదే లాస్ట్. నువ్వు 10 10 ముద్దలు తినాలి, ఒకటి 10 ముద్దలు. శ్రీ
నువ్వు పెరిగేసుకుని వేసుకో.
తెల్లవారుజామున 4 గంటలకి గృహప్రవేశం అండి. దూర దూరంగా ఉండి వచ్చే చుట్టాలంతా ఆల్మోస్ట్ ముందు రోజే వచ్చేస్తారండి. సిటీలో అయితే సత్యనారాయణ వ్రతానికి మధ్యాహ్నానికి గృహప్రవేశం అయినాక అట్లా వస్తారండి. ఇది పల్లె వాతావరణం కదా అండి, అందరూ ఆల్మోస్ట్ నైట్ టైంలోనే ఈవినింగ్ టైంలోనే వచ్చేసినారండి చాలా వరకు చుట్టాలు. అందరికీ వెజిటేరియన్ అండి. గృహప్రవేశానికి మా సైడ్ ఏమి నాన్ వెజ్ పెట్టరండి. తెలంగాణ సైడ్ గృహప్రవేశం అయిన వెంటనే నాన్ వెజ్ పెడతారు కదా అండి. మా దగ్గర గృహప్రవేశానికి 41 డేస్ నాన్ వెజ్ తినరండి. ఇక్కడ చూడండి, ఊర్లో పూలు భలే దొరుకుతాయండి. ఇవి మా అక్కోళ్ళ చెట్లో కనకాంబరాలండి. మల్లెపూలు కనకాంబరాలు చెట్లు ఉన్నాయండి ఇంటి ముందరే, చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయండి. ఇంకా కాసేపు ఇంకా అందరూ కూర్చొని పూలు కడతా అంటే ఇంకా నేను కూడా సెట్ అయినానండి పూలు కట్టడానికి. బాగుంటుందండి మా అక్కలూరు, బాగా అలవాటైన ప్లేస్ కదా అండి. ముందు రోజు నుంచే పూలంతా కట్టి పెట్టేసుకున్నారండి. ఇవి మిగిలిన పూలు ఉన్నాయని ఇవి కడతారా అంటే ఈ పూలు కడుతున్నామండి. ఇక్కడ మా అక్కల ఆడబిడ్డ కూతురండి, అమ్మాయి అమర్రాజాలో జాబ్ చేస్తుందండి. మన దగ్గర కూడా అక్కడక్కడ కొన్ని ఫ్యాక్టరీలు కంపెనీలు ఉంటే బాగుంటాయని డిస్కషన్ చేస్తుందండి. ఇప్పుడు చాలామంది డిగ్రీలు అటు ఇటు చదువుకున్న వాళ్ళు దండిగా ఉన్నారండి. ఇప్పుడు నాలాంటి వాళ్ళు తిరుపతిలో ఒక కొన్ని ఫ్యాక్టరీలు ఉంటే ఈజీగా వర్క్ వెళ్ళొచ్చు కదా అండి. ఉండాలండి మన దగ్గర కూడా కొన్ని గార్మెంట్స్లు కానీ కొన్ని ఫ్యాక్టరీలు కానీ, లేడీస్కి కాదు అందరికీ యూజ్ అవుతాయండి. ఇంకా మన పక్క కూడా అసలు తిరుపతిలో తక్కువ అండి, ఏం ఫ్యాక్టరీలు అటు ఇటు ఏం లేవండి. శ్రీ సిటీ అనేసి ఒకటి ఉంది అంతే అండి, దానికి మించి ఏం లేదండి. ఇంకా కొంచెం డెవలప్ చేసినా కానీ ఊరు కానీ కొన్ని కంపెనీలు కానీ చాలా యూజ్ అవుతుందండి. ఇప్పుడు సతీష్ జాబ్ కోసం ఎక్కడెక్కడికో వెళ్ళాలి, ఎక్కడెక్కడికో ఆఫర్లు వస్తున్నాయి కానీ తిరుపతికి వస్తా లేదండి. ఇప్పుడు మాలాంటి వాళ్ళకి తిరుపతిలో కొన్ని కంపెనీలు కొన్ని ఫ్యాక్టరీలు ఉంటే బాగుండు కదా, జాబ్ చేసుకోవచ్చును కదా అనేసి ఆ అమ్మాయితో డిస్కషన్ జరుగుతుందండి. ఇక్కడ బాగానే ఉందంటండి అమర్ రాజాలో ఫ్యాక్టరీ. అమ్మాయి అక్కడే షిఫ్ట్లు అంట అండి, వాళ్ళే రిసీవింగ్ అంతా వాళ్ళే తీసుకెళ్తారండి. నెక్స్ట్ ఇదండి, నైట్లోనే బొబ్బట్లు చేస్తున్నారండి. కొంత దగ్గర బొబ్బట్లు అంటున్నారు, ఒబ్బట్లు అంటున్నారు, పోలీలు అంటున్నారు. ఈ మా దగ్గర పోలీలు అని అంటారండి, తెలంగాణ సైడు భక్ష్యాలు అంటారండి. మినిమం ఒక 1000 మంది కన్నా చేసి ఉంటారండి ఇవి. ఎట్లా చెప్పాలంటే ఇది పల్లెటూరు కదా అండి, వచ్చిన చుట్టాలు ఊర్లో వాళ్ళు అందరూ మిక్స్ అవుతారండి ఏమన్నా పనులు చేసుకోవడానికి. హడావిడి సందడి గోలంతా ఈ ఇంటి దగ్గరే ఉందండి. అదే సిటీలో అయితే మొత్తం క్యాటరింగ్ కదా అండి, టయానికి ఫుడ్ వస్తుంది, తింటారు, వెళ్ళిపోతారండి. హడావిడి సందడి ఏం తెలియదండి. నాకు తెలిసి ఇట్లాగా ఒక వంట మాస్టర్ పెట్టుకొని మనం వంట చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఫంక్షన్ కూడా చేసుకున్నంత ఫీలింగ్ ఉంటుందండి నాకు తెలిసి. టయానికి ఫుడ్ వస్తుంది, తింటారు, వెళ్ళిపోతారండి. నలుగురు గెట్ టుగెదర్ కాదు కదండి. ఇక్కడ చూడండి టైం 11, 12 అవుతుందండి. అందరూ కూర్చొని మంచిగా ముచ్చట్లు చెప్పుకుంటా జోకులు వేసుకుంటా మంచిగా అందరూ చేసేసినారండి వీటిని.
ఈ వీడియో కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ గృహప్రవేశం, ఇంకొకటి దాంట్లో సతీష్ బర్త్డే కూడా అదే రోజు అండి. గృహప్రవేశం రోజు సతీష్ బర్త్డే అండి. ఆ రెండు వీడియోలు కలిపి ఒక వీడియోగా పెడతానండి నేను. ఇంతటితో ఈ వీడియోని ఆపేస్తున్నానండి. నెక్స్ట్ వీడియో అండి గృహప్రవేశం ఎలా జరిగింది ఏమన్నది పోస్ట్ చేస్తానండి. అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాగా కలర్ఫుల్గా ఉంటుందండి. చుట్టాలందరూ వచ్చినారు. నా రిలేషన్ అంతా చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. అందరూ షేర్ చేయండి. ఇంతటితో ఈ వీడియోని ఆపేస్తున్నానండి. అందరికీ నమస్కారం.